సారీ సార్ ఏం తింటారు సార్ ఏమున్నాయి మీకేం కావాలి సార్ ఈ లిస్ట్ నువ్వు చదవవా ఇక్కడే ఉంది కదా సార్ చదువుకోవచ్చు కదా సరే మీ రెస్టారెంట్లో వేడిగా ఏమున్నాయి వేడిగా ఉన్నాయి సార్ పంచులాపు నేను అనేది తినడానికి ఫుడ్ ఐటమ్స్ వేడిగా ఏమున్నాయా అని ఓ ఫుడ్ మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ రొయ్యలు బిర్యానీ గోంగూర మటన్ బిర్యానీ గోంగూర చికెన్ బిర్యానీ నేల మీద గాల్లో రకాల మెను కార్డు లో ఉన్న ఐటమ్స్ అన్ని ఉన్నాయి సార్ సరే అయితే నువ్వు లిస్ట్ అవన్నీ ఒక్కొక్క ప్లేట్ సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం సార్ అంటే ఫుడ్ మిగిలిపోయిన తర్వాత పార్సిల్ చేసే ఆప్షన్ మా రెస్టారెంట్కి లేదు సార్ ఏంటి రెస్టారెంట్కి వచ్చి ఫుడ్ తినకుండా మిగిల్చి ఇంటికి తీసుకెళ్ళమా మా వంశం ఏం లేవు తప్పు తప్పు సారీ పెదనన్నా క్షమించండి ఏదో తెలియకు వాగేశాడు తీసుకురా గ్రేవీ నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చా వీడేంట్రా మన ఏసీ పదహారులో లో పెడితే ఈ డోర్ నుంచి ఆ డోర్ లోకి ఉన్నాడు అట తింటున్నాడేంట్రా యు హావ్ ఇష్యూ గెట్ ఇష్యూ ఇష్యూస్ ఐ బిల్ ఎక్కడా సార్ ఓకే ఫుడ్ చాలా బాగుంది ఎంత జస్ట్ టూ థౌజండ్ ఇక్కడ బౌల్స్ వాటర్ గ్లాస్లు అవి ఉండాలి కదా సార్ అమ్మాయి ఎవరు వచ్చింది పట్టుకెళ్ళిపోయింది మరి ఫుడ్ ఎక్కువగా తిన్నాను కదా జరుగు నీది నాకు ఒకేలాగుంది ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ కలర్ఫుల్ గా ఉండే డిష్ ఏంటి మ్యామ్ మా దగ్గర అన్ని కలర్ఫుల్ గా ఉంటాయి మ్యామ్ నేను తప్ప అంతేగా అంతేగా మరి లేట్ గా వచ్చే డిష్ ఏంటి మిక్స్డ్ ఫ్రై బిర్యానీ మ్యామ్ అవునా అది ఒకటి తీసుకొచ్చే ఓకే మ్యామ్ బేరర్ మేడం ఇఫ్ యు డోంట్ మైండ్ డోంట్ కాల్ మీ బేరర్ మేడం కాల్ మీ బంటి మేడం బంటి మీ చాలా పబ్లిక్ ఉన్నారు ఏదో మీ అభిమానం మేడం బంటి కొంచెం ఆర్డర్ లేట్ గా తీసుకొస్తారా లేట్ గా ఎంతసేపు గంట రెండు గంటలు మూడు గంటలు మరీ త్రీ అవర్స్ అంటే నాకు టైం పాస్ అలాగా మూడు గంటలు అయితే ఇంటికి వెళ్ళక మా అమ్మ ఎగరేసేరే స్తంతది మీ టైం పాస్ కోసం వైఫై చూడు జస్ట్ అట్లా చూస్తున్నాను అంటే బ్యాక్ గ్రౌండ్ స్కోర్ వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా అయ్యా అయ్యా అని ఒకటి తీసుకురండి రా